Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good good afternoon. జై శ్రీరామ్. అమ్మో జై శ్రీరామే.
జై శ్రీరామ్. దా పని ఉంది ఫాస్ట్గా.
ఇగో ఇవన్నీ సెల్ ఫోన్ ఖాళీ చేసింది. పండగ వస్తుంది కదా, మొత్తం క్లీనింగ్, మొత్తం కట్టడం, క్లీనింగ్ మొత్తం ఇప్పుడే వచ్చేసి నేను పైకి ఎక్కాలి.
ఇవాళ జస్ట్ దులపడము, బాసన తోమడం, తోముకోవడం.
ఓకే, ఇప్పుడు పైకి ఎక్కాలన్నమాట. ఇగో ఇవన్నీ సామాన్లు చదవాలి, పైకి ఎక్కాలి.
రేపు మొత్తం
ఓకే, రేపు రేపేం చేద్దాం మళ్ళీ?
రేపు మొత్తము ఇంకా ఏమంటారు, కడుక్కోవడం.
కడగడమా? ఇదంతా కడగడమా రేపు?
ఇప్పుడు సైడ్ అవతల సైడ్ ఇవతల సైడ్ అంతా దులపాలి.
ఓకే, ఇదంతా కిందికి ఇవన్నీ. ఓ అమ్మ, ఇవన్నీ కిందికి వేసి మళ్ళీ తోమి మళ్ళీ పైకి ఎక్కియాలన్నమాట. ఇటు వచ్చేసి ఇంకో
దసరాకి చేసుకోలేదు. అమ్మో,
అవును, దసరాకు కూడా చేసుకోలేదు, అందుకనే ఇప్పుడు దీపావళి కోసం ఇవన్నీ ఇంకో పోపు సామాన్, ఇవన్నీ కిరాణా సామాన్ అన్నీ ఇటు స్టవ్ మీద పెట్టేసింది. ఇంకా కొన్ని గిన్నెలు వచ్చేసి బయట పెట్టేసింది అనమాట. బయటనే తోమేస్తుంది ఇలా ఇవి. ఓ ఆల్రెడీ తోమింది కూడా. ఓకే, అన్నీ తోమి పెట్టారు. రోజు ట్రైలర్లో పెట్టింది అనమాట. ఇంకో అక్కడ దానుకున్నాయి, అక్కడ దాకా ట్రైలర్లో సెట్ చేసి పెట్టింది. ఇప్పుడు ఇది తుడిచినాక మళ్ళీ ఇవన్నీ సెట్ చేసుకుంటుంది ఇక వచ్చేసి. ఓకే, ఇప్పుడైతే పైకెక్కి ఇవన్నీ అందిస్తే ఇవి కూడా మళ్ళీ తోమేసుకొని మళ్ళీ పైకి ఎక్కించుకుంటుంది. మళ్ళీ మళ్ళీ పైకెక్కి చేయాలి.
నీట్గా సదిరేసుకుంటే ఇంకో ఈసారి గిన్నెలు ఇట్లా ఒకదాని మీద ఒకటి పెడదాము.
సదిరేసుకుంటే ఇక ఆయా అట్లా పెడితే కింద పడతాయి, ఏమన్నా ఎక్కినట్టు పైకి కింద పడితే అట్నే ఉండని. అమ్మో అట్లా పెడితే ఏం లేవు అమ్మ, దన్నాన్ని సౌండ్ వస్తాయి నైట్ పూట. ఒక నైట్ పూట ఏమన్నా ఎలకలు గిలకలు వస్తాయి అప్పుడు. ఓకే, డే అయితే వర్క్ అయిపోయింది. ఇగో ఇదంతా చదరలేమట. ఇటు కిచెన్లో చదిరేసి ఇటు వస్తాం మళ్ళీ. ఇది కూడా చదరాలి ఇలా హాలు. ఈ బొమ్మలను తీసి మళ్ళీ తుడిచి మళ్ళీ ఎక్కిస్తాం మళ్ళీ పైకి పెట్టాలి స్టేజ్గా.
బెడ్రూమ్ ఏమో పైన సైడ్ సదిరేసి నువ్వు
బెడ్రూమ్లో కూడా చదరాలా ఇవాళనేనా అది కూడా?
ఇయ్యాలే
ఓకే, బెడ్రూమ్ కూడా.
పైన సదిరేయలేదు.
బెడ్రూమ్లో అయితే బెడ్రూమ్లో అయితే అంతగా ఏం లేదు చదిరేది, ఈ పైన ఒకటి చదిరేది ఉంటుంది.
ఈ కూలర్ పైకి ఎక్కియాలంతే.
ఓకే, ఈ కూలర్ ఒకటి పైకి ఎక్కియాలంతే
అవి సదిరే ఏం లేదు, కొంచెం నీట్గా పెట్టేస్తే అయిపోతుంది.
అంతే. ఇట్లా ఇట్లా పొరకతో దులిపేస్తే అయిపోతుంది కొంచెం అంతేగా.
అయిపోతుంది. నేను నేను ఇవి సెల్ఫ్లు నేను రేపు చదువుకుంటా కానీ
బట్టలు రేపు చదువుకుంటావా? అవును, బట్టలు ఏముంది, ఇట్లా మంచం మీద వేసేసి మళ్ళీ దులుపుకొని మళ్ళీ పెట్టేసుకుంటా పెట్టేసుకుంటే అయిపోద్ది.
మళ్ళీ పెట్టేసుకుంటా అయిపోతుంది.
ఓకే, ఇది వచ్చేసి అయిపోయినా అనమాట. దండలు బయట వేసినాం,
నిన్న చేసుకున్నాం సగం.
ఇంకో ఇటు తడి బట్టలు వేసేసినాం అన్నమాట. దండలు వచ్చేసి ఇక సదరాలి, తర్వాత చదువుతాం. కిచెన్లో చదిరి ఫస్ట్, తర్వాత ఈ ఇళ్ళకి వచ్చి ఇదంతా చదిరేసి ఊకేసి బయట వేసేస్తాం.
ఇంకా ఫిష్ ట్యాంక్ కడగాలి.
ఓకేదా. అమ్మో ఫిష్ ట్యాంక్ మెయిన్ కడగాలి. ఫిష్ ట్యాంక్ కడగ చాలా రెండు నెలలు అవుతుంది అటు కడగ.
అంతా గలీజ్గా డర్టీ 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 అయ్యింది.
అవును, కళ్ళు చేంజ్ అయిన వాటర్ కడగాలి. దా నేను పైకి ఎక్కితే ఇక పైకి ఎక్కితే అన్నీ ఎందుకో ఇక సామాన్ వచ్చేసి
ఎక్కువ ఎక్కువ బాస్ ఎక్కువ. ఏంటే నువ్వు ఎక్కినావు పైకి?
అంతా చూస్తున్నా సందులో ఇట్లా బోర్డు చాలా ఉంది సందులో.
ఎందుకు అట్లా చేసినావు మరి? నీ దులిపేటప్పుడు నీట్గా దులిపొచ్చుగా.
అందుకే ఇక నోటు దులుపుతున్నాం. పండగ వస్తే ఇది ఒక పెద్ద పని ఇక మాకు. ఎవరికైనా ఉండొచ్చు నాకు తెలిసి, ఎవరింట్లో అయినా ఇదే పని ఉండొచ్చు పండగ వస్తే.
మేము ఎక్కలేం కాబట్టి నిన్ను ఎక్కిపిస్తున్నా. అదే మేము ఎక్కేది మిమ్మల్ని ఎందుకు ఎక్కిస్తావు?
మగవాళ్ళకి మగవాళ్ళకి ఇదే పని పండగ వస్తే. మా అమ్మ మా అమ్మమ్మ చావా కొడతారు ఇక.
అందరు చెయ్యర్లేమో.
అందరు చేయకుండా కొందరైతే చేస్తారు కదా, నా నా లెక్క ఇంట్లో ఉన్న వాళ్ళు చేస్తారు కదా.
ఏం చేస్తారండి? తినడమా? నువ్వు ఎందుకు ఇంట్లో ఉంటావు? షాప్కి పోతావు కదా.
ఇక షాప్ కూడా పని లేదు, ఇది పని ఉందని చెప్పి
మరి వర్క్ జల్ది అయిపోగొట్టుకుంటే ఇది నాకు పెద్ద టాస్క్ ఇది. మరి నేను కింద కింద ఇవన్నీ నేను చేసుకుంటా, నువ్వు ఓన్లీ నాకు పైన ఒక్కటి చేసిస్తే చాలు కదా.
ఇదంతా అదే వచ్చింది. అందుకనే కాక ఇంటికాడ ఉండి అంతా చదివి చేసి ఇచ్చి అనుకో పైన పైన కింద వీళ్ళు చేసుకుంటారు ఈమెగా.
నేను చేసేసుకుంటా కింద మొత్తం.
కింద వచ్చేసి ఇది ఒకటి ఫినిష్ చేసేస్తే చాలా అన్నమాట.
ఓన్లీ నాకు సద్దలు ఒక్కటే, పై సద్దలు ఒక్కటే అంతే, ఇంకేం లేదు.
ఇది ఒకటి
ఆ కుండ తీసేద్దామా?
ఉండ ఉండండి, మళ్ళీ వచ్చేది ఎండాకాలం ఉంది.
మరి కొత్త కుండ తెచ్చుకుందాం.
కొత్త
ఆ బాస్కెట్ తీయవా?
బాస్కెట్ తీయాలి. బాస్కెట్
బాస్కెట్లా ఇది పిక్నిక్ పోదామని, మేము పిక్నిక్ లెస్స పోతామని ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పెట్టి కొన్నాం దీన్ని.
ఇప్పుడు కొన్నా పార్కుకు పార్కు పార్కుకు పోతా అని చెప్పి కొన్నది అన్నమాట.
అగో టిఫిన్లు ఎంత గట్టిగానే బా మస్తు బరువుంది.
వావ్, చాలా
ఏమున్నాయి దీంట్లో?
అవి అవి ఉంటాయి, గిన్నెలు ఉంటాయి సెట్ సెట్
అమ్మ ఎంత బరువుంది, గలీజ్గుంది.
గలీజ్ ఉంది. ఏదో తోమాలి మళ్ళా మళ్ళీ తోమి మళ్ళీ ఎక్కియాల్సి వస్తాయి.
అవునుగా. అరే ఇంకా ఉన్నాయండి,
ఇంకా గిన్నెలు ఉన్నాయి లోపల, చాలా సెట్లు ఉన్నాయి.
బాగున్నాయండి ఇవన్నీ.
నువ్వు ఒకదాంట్లో ఒకటి ఉంటూనే ఉంటాయి, గిన్నె దాకా చిన్న టిఫిన్ దాకా ఉంటాయి కదా. అప్పట్లో నేను కొనలే, మా అత్తగారు పెట్టిన అత్తగారు పెట్టారు కానీ ఏం యూజ్ చేయట్లేదు మా ఆవిడ.
బాగా కొట్టావు.
మా ఆవిడకి అన్ని పైన వేసి కొత్తవి కొని కొత్తవి వాడాలి మా ఆవిడకి ఎప్పుడైనా.
నాకు ప్లాస్టిక్ కావాలి, ఎందుకంటే ఇందులో ఒక దాంట్లో పప్పు ఉందండి.
ఎప్పుడు
ఇగో ఈడుంది చూడు,
ఒక్కటే వాడుతుంది అంతే,
ఇగో ఇందులో నేను చూడలే పప్పు, పెసరపప్పు ఏమంటారు, చిట్టలు కట్టినట్టు అవుతుంది చూడు, అట్లా అయ్యింది.
ఒక్కటే వాడుతుంది అన్నమాట.
అదే అదే ప్లాస్టిక్
ఇక ఈ బాక్సులు అన్నీ అట్నే ఉన్నాయి. ఇక పెళ్ళికి పెట్టి కొన్ని ఒక ఒక ఆరు నెలలు వాడినట్టుంది అంతే.
కొత్త మురుపు.
ఇక అంతే, ఒక పైన పడేసి ఇక ఇక సజ్జది పడేసి ఇక అట్నే ఉంటుంది సజ్జ ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇక అటు వెళ్ళాలన్నమాట. ఇటు అయిపోయింది, ఇటు తుడిచేసిన, ఇటు పైన కూడా తుడిచేసిన. ఇంకా అటు వెళ్ళి అవి కొంచెం తుడిచి కిందికి ఇవ్వాలి, కిందికి ఇచ్చి తుడిచి మళ్ళీ ఎక్కియాలి పైకి. ఓకే, గిన్నెలు గిట్ల ఇచ్చేసేయాలి అన్నీ. ఇక ఇవన్నీ ఎందుకు కొంటారో ఏమో మా ఆవిడైతే.
నువ్వు ఏం కొనిపించలేదు,
మేము కొనిపినా కూడా ఇవైతే ఎప్పుడో ఒకసారి యూజ్ అవుతాయి అంతే, ఏమైనా ఫంక్షన్ అప్పుడు.
ఎప్పుడో ఒకసారి యూజ్ అయినా ఉండాలి గిన్నెలు అన్నప్పుడు
సర్లే కిందికి ఇస్తా, ఇవన్నీ తుడుచుకో, మళ్ళీ తుడుచుకొని కడుక్కొని ఇచ్చేస్తే తొందర ఫాస్ట్గా మళ్ళీ ఎక్కిచ్చి ఇక అయిపోతుంది.
ఎక్కు మళ్ళా.
ఎక్కుతున్నాయి ఇక. అయ్యో ఎక్కినా ఏం చేస్తాయి. ఓకే ఇది ఇది ఎందుకో ఇది
అది ఇలా పోతాయి బయటికి. ఇక
ఎక్స్చేంజ్కి ఇవ్వాలి ఇక ఇవన్నీ.
అది ఉంది, ఒక స్టవ్ ఉంది,
ఫ్రెండ్స్ ఇగో ఇది ఎక్స్చేంజ్కి ఇచ్చి మళ్ళీ ఇంకో కొత్తది తెచ్చుకుంటారు చూడు. నేను మీకు మళ్ళీ వీడియో తీస్తా ఏం తెచ్చుకుంటాను అనేది.
మిక్సీ తెచ్చుకుంటా ఒకటి
ఇగో ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది, చూద్దాం ఏం తెచ్చుకుంటారు. ఇంకా బట్ అమ్మ సామాన్ సార్ సామాన్ ఈ సామాన్లో ఏమో అయితే
వేసేసి. లేకుంటేనేమో లేవు అంటాం, ఉంటేనేమో ఉన్నాయి, ఇవన్నీ ఎట్లా తోమాలి అంటాం.
ఇవన్నీ తుడిచి మంచిగా ఇస్తే మళ్ళీ సెట్ చేస్తా. ఈ బిందె కూడా రాగి బిందె, ఇంకో రాగి బిందె పెళ్ళికి పెట్టింది, ఇది కూడా ఇంకా వాడింది ఒక మూడు నెలలు వాడినాము అంతే. ఇక పైన పడేసిన
ఏ ఇది తోమనికనే ఇబ్బంది అవుతుంది.
తోమనికి ఇబ్బంది అవుతుంది. ఒక ఊరికే వారానికి ఒకసారి తోమాల్సి వస్తుంది దాన్ని
వారం కాదు, టూ డేస్కి ఒకసారి.
కదా, ఓకే తోమాల్సి వస్తుంది అని చెప్పి.
అవన్నీ సరుకు సామాన్లు వేస్టేజ్ అన్నీ తీసి పడేస్తా, నాకు కోపం వస్తే.
ఓకే అయితే తక్కువ పెట్టేసి అవి సామాన్ ఇంకా ఇంకో ఇంకో గిన్నె ఉంది, ఇంకోటి ఇంకో టిఫిన్ బాక్స్ ఇలా ఏమో ఉంది, టక్ టక్ అంటుంది, చూద్దాం ఉంది. ఓ ఇల్లులా
ఇంకోటి ఉంది, ఏముంది?
నేను ఆ గిన్నె చూడండి. ఇగో మళ్ళీ ఇంకో బాక్సులు ఉన్నాయి, ఇంకా ఇలా ఇంకా బాక్సులు
అంతే, రెండే బాక్సులు.
ఇదేం లేదులే, రెండే బాక్సులు ఉన్నాయి. ఇవన్నీ వాడతలే.
దీంట్లో సామాను పెడితే కనిపిస్తలేదని తీసేసిన.
సరే ఇగోండి ఇవన్నీ తోమిస్తే మళ్ళా అయిపోతే ఒకసారి పొరకేయరా పొరకేస్తే దులుపుతా, గిడి నుంచి అటు దులిపేస్తా.
ఓకే,
అటు గిన్నెలు పట్టు తోముతున్నారు.
పురాతనమైన గిన్నెలు వస్తున్నాయండి పైనుంచి.
గిన్నెలు ఏమొచ్చేసి పెళ్ళికి పెట్టింది ఇది కూడా గంగాళం.
ఇదిగో చూడు గంగాళం,
ఇది వచ్చేసి
అది ఇంకా ఓపెన్ కూడా చేయలే. వదులు వదులు,
ఇది బరువు ఉంది పట్టుకో. ఇదైతే ఇక ఫ్రెండ్స్ ఇగో ఇదైతే పెళ్ళికి పెట్టింది. ఇంకో కవర్ కూడా ఇంకో కవర్ కూడా తీయలేదు, అట్నే కవర్ కూడా అట్నే ఉంది చూడండి.
చెక్కు చెదరలేదు.
అప్పుడు పెళ్ళికి పెట్టింది, పదకొండు సంవత్సరాలు అవుతుంది పెళ్ళి పెట్టిన బకెట్. ఇప్పుడే తీస్తున్నా, తీసి చూడండి ఎట్లా ఉందో. అబ్బా పెళ్ళి కవర్ చూడబ్బా,
అమ్మ మెరిసిపోతుందండి మిలమిల.
మర్చిపోతున్నా అమ్మ అనుకుంది.
ఏ ఇలా తిట్టడు తిడుతుంది మా అమ్మ.
ఇంకో కవర్ కూడా అప్పటి కవరే, ఇంకో కవర్ కూడా ఇంతవరకు వాడే వాళ్ళే ఇదైతే. అమ్మా ఇక ఇది కూడా కడిగిస్తే ఇంకా పైన పెట్టేద్దాం ఇది కూడా.
అమ్మా.
ఇదే ఇక రెండు మూడు సామాన్లు ఉన్నాయి.
ఇగో ఇందులో మా ఆయన కాలు కడిగాడు. ఇక ఇవి చెంబులు,
అలాగే ఒకటేమో ఒకటే ఒకటేమో కాలు కడిగించాను.
అలగబోయే చెంబు ఒకటేమో కాలు కడిగిన చెంబు. పురాతనమైన వస్తువులు బయటకు వెళ్తున్నాయి. నిధులు ఏమంటే నీ నిధులు వచ్చినాయా?
కదా ఈ పెద్ద గిన్నెలు ఉన్నాయి దా అమ్మాయి కదా.
Okay bye.
ఇంకా ఇటు వచ్చేసి గిన్నెలు చదిరేసుకుంటుంది ఇక బాక్సులు ఇట్లా వచ్చేసి కిరాణా సామాన్ బాక్సులు
కొన్ని ఉన్నాయి
ఇంకా కొన్ని ఉన్నాయా అంటే సామాన్ కొంచెం ఉందా
సరుకులు, ఇంట్లో సరుకులు.
సరుకులు, అదే సరుకులు అన్నీ నిండుకున్నాయిగా. ఇటు వచ్చే దాంట్లో బాక్స్ సామాన్ అట్లా అది ఇది ఏమంటే స్టాండ్ స్టాండ్ కూడా పెట్టేసింది. ఓ నీట్గా మెరిసిపోతున్నాయి తల తల
తోమితే మెరవకుండా అట్లనే ఉంటాయి.
నీట్గా దోమేసుకుంది. ఇట్లన్నీ ఇక సెల్ఫ్ అన్నీ ఫుల్ అయిపోయినాయి. పైన పైన ఇక్కడ ఏమొస్తున్నాయి పైన?
పెడతా
ఓకే ఇంకా ఉన్నాయా బయట? ఇంకా ఉన్నాయి డబ్బాలు ఇట్లా ఉన్నాయన్నమాట. ఇంకా బట్టి గిన్నెలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఓకే ఇటు వచ్చేసి ఇది చదురుతున్నా అన్నమాట.
దీంట్లో అప్పట్లో మా ఆయన
ఏం పెట్టుకోండి
సున్నం
నేను కాదని ఇది వచ్చేసి ఇటు సదిరేస్తున్నాము.
సున్నం కాసు తినేది ఫ్రెండ్స్.
అవును అప్పట్లో పెట్టుకునేది అది చిన్న చిన్న డబ్బాలు సున్నంకి కాసుకు వాడేది అనమాట. అప్పటి పెద్దోళ్ళు ముసలోళ్ళైనా తాతలైనా ఇట్లా వాడేది వీటి చిన్న డబ్బాలకి.
నువ్వు వాడేదే, వాళ్ళ పేరు చెప్పకు
నేను నేనేం వాడు నాకు అలవాటు లేదు.
నువ్వే.
ఓకే ఇది చదిరేసిగా ఈ క్లీనింగ్ చేస్తాం ఇక. ఓకే ఫ్రెండ్స్ ఇగో కింద ఇది ఒకటి చదువుకునేది. ఇంకా రేపు మార్నింగ్ అయ్యేటట్టుంది. ఇక ఇది వచ్చేసి నైట్ అయింది ఆల్రెడీ. ఇది వచ్చేసి ఇటు కిచెన్ కూడా కంప్లీట్ అయిపోయింది మొత్తం ఊడ్చేసి మమ్మల్ని మళ్ళా పెట్టేసినాం యాస్టీజ్గా. ఓకే ఇటు కిచెన్లోకి వెళ్దాం. కిచెన్లో ఏమేమి ఇటు వచ్చేసి కిచెన్లో కూడా చదిరేసుకున్నది. ఓకే పైన డబ్బాలు పెట్టేసింది అనమాట. కింద వచ్చేసి కిరాణా సామాన్ బాక్సులు, ఇటు వచ్చేసి బియ్యం డబ్బాలు, ఇటు అటు కూడా పెట్టేసింది. అటు వచ్చేసి బకెట్లు ఉన్నాయన్నమాట, బకెట్లు పెట్టేసుకున్నది గిన్నెలు. ఇటు వచ్చేసి మిక్సీ, చిన్న చిన్న గిన్నెలు, కింద కూడా గిన్నెలు అండ్ కళాయిలు అవన్నీ ఉన్నాయి. ఇటు కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకే నీట్గా అయిపోయింది అనమాట. ఇంకా రేపన్నా ఎల్లుండన్నా కడుక్కుంటాం, కడుక్కుంటే అయిపోతుంది ఇల్లు వచ్చేసి.